Pochamma తల్లి పాలు తాగుతోందా? భక్తులు సమర్పించే పాలు లీటర్లకు లీటర్లు అమ్మవారు సేవిస్తున్నారా? అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని మదీనాగూడలోని పోచమ్మ తల్లి గుడి ఇది. స్వయంభూగా వెలిసిన ఇక్కడ పోచమ్మ తల్లి పాలు తాగుతున్నారనే వార్త ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీగా భక్తులను ఆకర్షిస్తోంది. గిన్నెలతో అమ్మవారికి పాలు తీసుకొచ్చి సమర్పిస్తున్నారు. మూడు రోజులుగా ఇలా జరుగుతూనే ఉంది. భక్తులకు చూపించేందుకు ఆలయ పూజారి ఓ గిన్నెలో పాలు తెచ్చి చెంచాతో అమ్మవారికి సేవిస్తుండగా పాలు మాయమవుతుండడం కనిపిస్తోంది. ఈ అద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నట్లు ఆలయ పూజారి చెబుతున్నారు.
గ్రామస్థానం గ్రామస్థానంలో ఉంది. ఇది స్వయంభూ టెంపుల్. ఇది అమ్మవారు వెలిసి కొన్ని వేల సంవత్సరాలు అయ్యింది. ఇది అమ్మవారు రోజు పాలు తాగుతుంది అని చెప్పి మేము మూడు రోజుల నుంచి గమనిస్తున్నాను. ఈరోజు మా టెంపుల్ వాళ్ళ కమిటీ తోటి సమర్పించి ప్రజలందరికీ చెప్పి అమ్మవారికి సేవ చేస్తున్నాం ఇవాళ.
అయితే ఇలా విగ్రహాలు పాలు తాగుతున్నాయనే వార్తలు ఇప్పుడు కొత్తేం కాదు. సాధారణంగా రాతితోనో మట్టితోనో తయారయ్యే విగ్రహాలకి నీటిని పీల్చుకునే గుణం కలిగి ఉంటుంది. విగ్రహాలకు ఏర్పడే పగుళ్లు సైతం ఇలాంటి వాటికి కారణమవుతాయని జన విజ్ఞాన వేదిక గతంలో అనేక సార్లు అవగాహన కల్పించింది.